రేపు మనకు 2025 కొత్త సంవత్సరం ప్రారంభం. జనవరి 1వ తేదీన మర్చిపోకుండా ఈ రంగు బట్టల్ని ధరించండి. అలా ధరిస్తే చాలండి, మీకు ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ ఇంటిపై కోట్ల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఈ రంగు బట్టలు ఎవరైతే ధరిస్తారో వారికి మాత్రం అదృష్టము ఐశ్వర్యం అని చెప్పొచ్చు ఒక రకంగా. కాబట్టి ఖచ్చితంగా ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఆడవారైతే ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి, మగవారైతే ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించుకుంటే చాలా మంచిదండి. చాలామందికి కూడా ఏంటంటే కనుక సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది కదా, అంటే కొత్త సంవత్సరంలో అంటే కొత్త బట్టలు ఖచ్చితంగా ధరించాలి. ఆ రోజు అంటే జనవరి 1వ రోజున కొత్త బట్టలు ధరిస్తే చాలా మంచిది. అలా ధరించడం వల్ల సంవత్సరం పొడుగునా కూడా కొత్త బట్టలు ధరించే యోగం కలుగుతుందని భావించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఉతికిన బట్టలు కొత్త బట్టలు ఉంటే అవి కూడా ధరిస్తూ ఉంటారు కదా. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవి ధరించినా పర్వాలేదు, కానీ ఈ రంగులో ఉండే బట్టల్ని ధరిస్తేనే చాలా మంచిదనమాట. చాలా చక్కగా కలిసి వస్తుంది. మనం అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ రంగు బట్టలు ధరించటమేతో పాటు కొన్ని నిష్ట నియమాలను ఆచరించుకుంటే అద్భుతం జరుగుతుందనమాట. అసలు మనం ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ రంగులో ఉండే బట్టల్ని ధరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, ఈరోజు అంటే New Year కదా, ఆ New Year రోజున మనం ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇంట్లో ఖచ్చితంగా మీరేంటంటే రాత్రి మీరు అంటే పార్టీలు చేసుకున్నా, ఇలా చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నా, ఏవి చేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ రోజున వీలుంటే మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అంటే తెల్లవారుజామున నిద్రలేవండి, కుదరకపోతే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఈరోజు బారెడు పొద్దెక్కిన దాకా పడుకోకూడదు. ఆ తర్వాత వచ్చేసి శుచిగా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఉతికిన బట్టలు కానీ కొత్త బట్టల్ని కానీ మీరేంటంటే కనుక ధరించండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు మనం వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టుకోవాలి. ఎంత అందంగా మనం ముగ్గు పెడతామో అంత చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ రోజు అండి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే బుధవారం కలిసి వచ్చింది కాబట్టి గణపతిని లక్ష్మీదేవిని పూజిస్తారు. అలా పూజించటం వల్ల మంచి జరుగుతుందని వేద పండితులు మనకు సూచించటం జరుగుతుందన్నమాట. ఈరోజు లక్ష్మీనారాయణ పూజించినా లేదంటే లక్ష్మీ గణపతిని పూజించినా అద్భుతము ఐశ్వర్యం అని ఒక రకంగా చెప్పొచ్చు. మనకు పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు, అడ్డంకులు లేకుండా మనం ముందుకు వెళ్ళాలంటే గణపతిని పూజించుకోవాలి. అలానే కాకుండా సంవత్సరానికి సరిపడ్డ ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా మనకు సిద్ధించాలి. సంవత్సరం అంతా కూడా మనం పట్టిందల్లా బంగారంలాగా మారి ధనం మన దగ్గరికి రావాలంటే లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఇలా మనం ఏంటంటే గనక మనం ముందుగా గణపతిని పూజించుకుని ఆ తర్వాత మన ఇష్టదైవాన్ని మనం పూజించుకుంటే సరిపోతుంది. కానీ ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవిని పూజించుకుంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు ఆవునేతితో దీపం పెడితే చాలా అదృష్టం అండి. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే గనక అమ్మవారికి ఇష్టమైన తీపి పదార్థాన్ని అంటే నైవేద్యంగా పెడితే ఇంకా మహా అదృష్టం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీ దగ్గర ఉండే పుష్పాలు అలంకరించుకుని దీపారాధన చేసేసి నైవేద్యం చేసి పెట్టి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఆ తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో ఉండే గుడికి వెళ్ళాలి. ఆ గుడికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక కాసేపు ఏంటంటేనండి ప్రశాంతంగా కూర్చోవాలి. మనకు ఉండే బాధలన్నీ కూడా భగవంతుడితో అంటే మనం పంచుకోవాలి. అలానే కాకుండా గుళ్ళో ప్రదక్షిణ చేయటం, గుళ్ళో మనం ఏంటంటే కనుక అభిషేకం చేయించుకోవటం, అలానే కాకుండా దైవాన్ని ఆరాధించటం ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు మనము ఈ విధంగా చేయటం వల్ల మనకు బాగా కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత ఈ రోజున మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, అంటే గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కానీ లేదంటే కనుక రెడ్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు కలర్లో ఉండే అంటే బట్టలు, అంటే మగవారైతే రెడ్ షర్ట్ కావచ్చు, రెడ్ టీ షర్ట్ కావచ్చు, అలానే కాకుండా ఆడవారైతే ఎర్ర కలర్లో ఉండే చీర కానీ ఖచ్చితంగా దానికి బార్డర్ ఉండాలండి. బార్డర్ లేకుండా అలాంటి ప్లెయిన్ చీరలని ధరించకూడదు. అలా ధరిస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీకు కలగదు. కాబట్టి బార్డర్ ఉండే అంటే అంచు ఉండే చీరను మాత్రమే ఈరోజు కట్టుకోండి. అలా కట్టుకోవటం చాలా మంచిదని చెప్పొచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల భర్తకు అపార ధనయోగంతో పాటు మహారాజయోగం పడుతుంది. ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ఈ రంగులో ఉండే చీర కట్టుకుని లక్ష్మీదేవిని పూజించిన వారి యొక్క భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, విపరీతంగా పెరుగుతుందంటే కనుక మంచి ఫలితాలు చూస్తారు. అంటే సంవత్సరం అంతా కూడా వారికి చక్కగా యోగించడానికి అవకాశం ఉంటుంది. వారు చేసే పనుల్లో ఇబ్బందులు అనేవి ఉండవు. ముఖ్యంగా భార్య చేసే పూజలన్నీ కూడా భర్త సంపాదనను పెంచడానికి, భర్తకు అపార ధనయోగాన్ని తెచ్చిపెట్టడానికి, అలానే కాకుండా మన సంతానం బాగుండటానికి చేస్తూ ఉంటారు కదండి. దైవాన్ని ఇలా మనం ఆరాధిస్తూ ఉంటాము. మనకు సంపద ఉందనుకోండి, ఇలా మనకేంటంటే కనుకనండి ఆటోమేటిక్గా పేరు ప్రతిష్టతో పాటు గౌరవం కూడా మనకు కలుగుతుందన్నమాట. అదే డబ్బు లేదనుకోండి హేళన చేస్తూ ఉంటారు, అంటే మరి చాలా వరకు కూడా నీచంగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ధనానికి ఆది దేవత కాబట్టి లక్ష్మీదేవిని ఈ రంగులో ఉండే బట్టలు అంటే ధరించి మీరు అమ్మవారిని పూజించుకోండి, సరిపోతుంది. అంటే మీరు అనుకోవచ్చు లక్ష్మీదేవిని పూజించాలండి అంటే కనుక మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి, తప్పేమీ లేదు. కాకపోతే ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తే సంపద పెరుగుతుందంటే అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే గాజులు ధరించండి. మనము అంటే ఇలా రెడ్ శారీ కానీ గ్రీన్ శారీ కానీ మనం కట్టుకుంటాము. కాబట్టి ఆడవారు ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఈ రోజున ఈ రంగులో ఉండే గాజులు ధరిస్తే చాలా మంచిదనమాట. చాలా అదృష్టం ఐశ్వర్యం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మనకు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ రంగులు ఉండే గాజులు ధరిస్తే ఇంకా మనకు మహారాజయోగం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా గులాబీ కలర్ కానీ రెడ్ కలర్లో ఉండే గాజులను కానీ ధరించుకోండి. అలా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. కానీ బ్లూ కలరు నలుపు కలర్లో ఉండే గాజులతో పాటు ఈ రోజున ఏంటంటే కనుకనండి లైట్ గ్రీన్ ఉంటుంది కదా, అది ధరించకూడదు. డార్క్ గ్రీన్ ధరించవచ్చు, కానీ లైట్ గ్రీన్లో ఉండే ధరించకూడదు. బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులను మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితులు కూడా ఈ రోజు ధరించకూడదు. అలా ధరిస్తే ఏంటంటే కనుకనండి కోరి మనమే కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఆ గాజులకు మీరు దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. ఇలా ఈ రంగులో ఉండే చీర కట్టుకొని రంగులో ఉండే గాజులు ధరించుకుని చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున మనం ఎంత చక్కగా అలంకరించుకుంటామో అంత మంచిదనమాట. ఈ రోజు ఏంటంటే కనుకనండి తలలో పూలు పెట్టుకోవటం, గాజులు వేసుకోవటం, చీర కట్టుకోవటం, గుడికి వెళ్ళటం, అలానే కాకుండా ఇష్టదైవాన్ని పూజించుకోవటం, ఇవన్నీ చేస్తే మనకు సంవత్సరం అంతా కూడా అదంతా కూడా ఫలితంగా మనం ఏంటంటే పొందగలుగుతామన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుకనండి ఇంట్లో మీరు మర్చిపోయి కూడా ఏంటంటే ఈ వంటలు చేయకండి. అంటే నాన్ వెజ్ని ఫస్ట్ రోజున మనం తినకూడదు. చాలామంది కూడా ఏంటంటే New Year అని సెలబ్రేషన్ చేసుకోవటం ఇవన్నీ చేస్తారు. రాత్రి మనం కేకు కట్ చేసేటప్పుడు బిర్యానీ తిన్నా, చికెన్ తిన్నా, ఏది తిన్నా ఏం కాదండి. కాకపోతే మాత్రం ఈరోజు మన ఇంట్లో మాత్రం నాన్ వెజ్ వండుకోకూడదు. అలానే కాకుండా ఈ రోజున బెండకాయతో పాటు వంకాయని వండకూడదు. అలా వండితే ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా మనకేంటంటే చాలా ఇబ్బంది కలుగుతుంది. కోరి మనమే కష్టాలను తెచ్చుకోవటంతో పాటు అప్పులను పెంచుకున్న వారం అవుతాము. కాబట్టి ఇవి మాత్రం అసలు వండుకోకండి, వీటికి దూరంగా ఉండండి. అలా ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఈరోజు పప్పు దినుసులు ఇలాంటివి మనము చేసుకోవటం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంట్లో ఈ రోజున ఇలా పూజ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత సాయంత్రం ఏంటంటే కనుక ఇంటికి ఈ విధంగా దిష్టి తీసుకోండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోయి మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావటానికి, అలానే కాకుండా వ్యాపార సంస్థల దగ్గర కూడా ఇలా చేసుకోవటం వల్ల మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించుకోండి. ముఖ్యంగా ఇది ఏంటంటే కనుక ఇంట్లో చేయొచ్చు, వ్యాపార సంస్థల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఏమీ లేదు, ఒక చిన్న ప్లేట్ని తీసుకుని అందులో అర స్పూన్ అంత పసుపు పోసి దానిపైన రెండు అంటే ఒక తమలపాకును పెట్టి అందులో రెండు కర్పూర బిళ్ళలు పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత అది వెలిగించి ఇల్లంతా కూడా ఒకసారి తిరిగి అది మొత్తం ఆరిపోయిన తర్వాత తీసుకెళ్లి బజాట్లో పోసేస్తే సరిపోతుంది. ఇంట్లో మనకు తెలియకుండా ప్రతికూల శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఉంటూ ఉంటుంది. ఇల్లు కూడా మనకు అనుకూలించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక చక్కగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి, ఇంటి పరంగా ఉండే కొన్ని ఇబ్బందులు పోవటానికి, అలానే కాకుండా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక జనవరి 1వ తేదీ కదా. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ మూడు ఫలాల్లో ఏది ఒకటి తిన్నా మీకైతే బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇవేంటంటే అంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఈ జనవరి 1వ తేదీ నుండి ఎంత లేనివారైనా సరేనండి ఈ ఫలాలను అంటే చక్కగా ప్రసాదంగా తీసుకుంటారు. ఎందుకంటే ఈ అరటి పండు, అలానే కాకుండా దానిమ్మ పండుతో పాటు జామ పండు, ఎందుకంటే ఇవి మనకు ఈ సీజన్లో దొరుకుతాయి. ఈ దానిమ్మ పండు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఈ జామకాయ అనేది అమృత ఫలంగా భావిస్తారు. ఇది చాలా వరకు కూడా మనకు లక్ని అంటే వెతికి తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి దీపం పెట్టిన తర్వాత మీరు ప్రసాదంగా అంటే అమ్మవారికి అండి ఈ పండుని నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే కనుక ఈ పండును అమ్మవారికి నివేదన చేసేసి ఆ తర్వాత దాన్ని మీరు స్వీకరించుకోవచ్చు. అంటే అరటి పండు కావచ్చు, ఇలా మనం చెప్పుకున్నట్టు దానిమ్మ పండు కావచ్చు, అలానే కాకుండా మనకు జామకాయ. ఇవేంటంటే కనుక మనం దీపం పెట్టిన తర్వాత ఆ దీపానికి అంకితం చేయాలి. అలా చేసిన తర్వాత దాన్ని మనం స్వీకరించాలి. ప్రసాదంగా ఇంటిల్లి పాది తీసుకుంటే చాలా మంచిది. దీపం పెట్టిన తర్వాత రెండు అరటిపళ్ళు పెట్టుకుంటే ఏంటంటే కనుక మనకు బాగా కలిసి వస్తుందండి, చక్కటి అభివృద్ధి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం దీపం పెట్టిన తర్వాత మనము అంటే దానిమ్మ పండుని కనుక మనము ఆ దీపానికి అంకితం చేయబడితే, అంటే దీపం పెట్టిన తర్వాత ఇది పెడితే మనం ప్రసాదం పెట్టినప్పుడు కూడా చాలా మంచిది. అది లక్ష్మీదేవి స్వీకరిస్తుంది. ఇష్టదైవాలు అంటే మన పూజ గదిలో అందరు దేవుళ్ళ దేవతల పటాలు ఉంటాయి కాబట్టి మనం ఇలాంటి ఫలాలు పెట్టుకోవాలన్నమాట. ఇది ఏంటంటే కనుకనండి మనకు నార్మల్గా దానిమ్మ పండు ఎర్ర కలర్లో ఉంటుంది, ఎరుపు కాబట్టి ఎరుపు ఎప్పుడు కూడండి శుభానికి అంటే చిహ్నంగా చెబుతూ ఉంటారు. ఎరుపు ఈ రోజు అంటే తిదివార నక్షత్రానికి ఈ రోజు కాబట్టి మంచిది. మనం అలాంటి బట్టలు ధరించినా ఇలా ఎర్రటి ఫలాన్ని అంటే మనము ఇష్టదైవానికి నివేదన చేసిన సంవత్సరం అంతా కూడా మనకు చక్కటి యోగాలు సిద్ధిస్తాయి. చాలా బాగుంటుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఇబ్బందులు అనేవి ఉండవు. మనమే ఏ పని చేసినా అందులో విజయాలను సాధించుకోవటానికి ఈ యొక్క దానిమ్మ పండు అనేది మనకు ఉపయోగపడుతుంది. పనుల్లో ఇబ్బందులు లేకుండా కూడా ఉండటానికి దానిమ్మ పండు అనేది చక్కగా మనకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి దానిమ్మ పండును కూడా ఈ విధంగా నివేదన చేయొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక జామకాయ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఇదేంటంటే కనుక ఒక అమృత ఫలంగా చెప్పబడతారు. దీన్ని హిందీలో అమృత్ అంటూ ఉంటారు. అలానే కాకుండా తెలుగులో మనం జామకాయ అంటూ ఉంటాం. కానీ జామకాయ నిజానికి చెప్పాలంటే కనుక New Year రోజున తింటే మాత్రం లక్ వరిస్తుందని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకుంటారు కదా, అంటే లక్ ఉండాలి. లక్ ఉంటేనే కదా మనకు అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. కావున మనం ఈ రోజు జామకాయ తింటే చాలా మంచిది. కానీ మనం ఏంటంటే కనుక డైరెక్ట్గా తినే కంటే కూడా ఇలా మనం ఏంటంటే కనుక పూజ గదిలో కాసేపు పెట్టి అది నివేదన చేసేసి దాన్ని మనం స్వీకరించుకోవచ్చు అనమాట. మనము కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం కదండి, అంటే దీపం పెట్టిన తర్వాత ఒక ఫలాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఇది చాలామంది చేస్తూ ఉంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ మీకు ఒకవేళ తెలియకపోతే ఈ విధంగా january 1 రోజున చేసేసుకోండి, చాలా చక్కగా ఉంటుందండి. చాలా అద్భుతంగా మీకు ఏంటంటే కనుక కలిసి వస్తుందని చెప్పొచ్చు. కావున ఈ చిన్న చిన్న నియమాలను మీరు ఆచరించుకోండి. ఈ చిన్న చిన్న పనులను మీరు ఏంటంటే కనుక చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు అదృష్టంతో పాటు చక్కటి ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధిని కూడా తీసుకొస్తాయి. చాలా వరకు కూడా సంవత్సరం అంతా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మీరు ఉంచుకోగల విధంగా ఉండేలాగా అంటే మీకు వర్తించడానికి కూడా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఫలాలు కావచ్చు, ఇంటికి దిష్టి తీయటం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక గాజులు కావచ్చు, చీర కావచ్చు, ఈ విధంగా మనము ధరిస్తే చాలా మంచిదండి. చాలా అదృష్టం, ఐశ్వర్యం. అలానే కాకుండా ఈరోజు వీలున్నంత వరకు ఒక్కరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి. ఇంటికి వచ్చిన పేదవారికి కావచ్చు, లేదంటే కనుక మనం వెళుతున్నట్టయితే దారిలో కావచ్చు, ఒకరికైనా సరే అన్నం పెట్టినా దానం చేసినా ఇంకా మనకు మంచి ఫలితం వస్తుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులతో మనం ఎల్లప్పుడూ సుఖంగా ఉంటామండి.